మీరు ఎప్పుడైనా సొరకాయ గారెల్ని ట్రై చేశారా? నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. సో ఇదే ఫస్ట్ టైం. సరే ట్రై చేద్దాము ఎలా వస్తాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. మీరు కూడా నాతో పాటు చూస్తారా? దాన్ని చూసేద్దాం ఎలా చేయాలో, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర గ్రేటర్ ఉంటే చక్కగా గ్రేట్ కూడా చేసేసుకోవచ్చు. నా దగ్గర బ్లెండర్ ఉంది, సో అందుకని చాపర్లో వేసేసుకుందామని చెప్పేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. తెలంగాణలో చాలా ఫేమస్ అంట కదా ఈ సొరకాయ గారెలు. దీనికే ఇంకొక పేరు సర్వపిండి అని కూడా అంటారంట. సో సర్వపిండి అయితే ప్యాన్లో మనం ఫ్రై చేస్తాము, ఈ గారెలు అయితే కనుక ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాము. సో అదే డిఫరెన్స్. ఇట్లా చాపర్లో వేసినా కూడాను చక్కగా చెక్క ముక్కలాగా చిన్న చిన్నగా మనం గ్రేట్ చేసినట్టుగానే అయిపోతుంది అనమాట. చూసారు కదా. సో ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్లోని నేనైతే పచ్చిమిర్చి అండ్ అలానే కరివేపాకు, కొంచెం అల్లం ముక్క, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బ్లెండ్ చేసుకుంటున్నాను అనమాట. కావాలి అనుకుంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఎందుకో నాకు నచ్చదు సర్వపిండిలోనే. సో అందుకని నేనైతే కొత్తిమీరని యాడ్ చేసుకోకుండా ఓన్లీ వీటినే యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకుంటున్నాను. అలా మిక్సీ చేసి ఇలా వచ్చేసాను. ఇప్పుడు మనం పిండి అయితే మిక్స్ చేసుకుందాము. సో ఫస్ట్ అయితే సొరకాయని తురుముకున్నాం కదా, సో అది ఒక కప్ తీసుకున్నాను. ఒక కప్ వచ్చింది నాకు. సో దాంట్లో ఆనియన్స్, ఇంకా అలానే ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఏదైతే గ్రీన్ పేస్ట్ చేసుకున్నామో అది కూడా యాడ్ చేసేసుకొని ఫస్ట్ బాగా కలుపుకుంటాము. నెక్స్ట్ దీని తర్వాత ఏంటంటే ఏ కప్తో అయితే మనం సొరకాయ తీసుకున్నామో సో అదే కప్పుతోటి ఏమంటారు అది బియ్యపిండి వేసుకుంటాం అన్నమాట. బాగా మిక్స్ చేసుకుంటాము. సో దీంట్లో ఏంటంటే వాటర్ అనేది అస్సలు యాడ్ చేసుకోము. అవసరమైతేనే ఒక 1-2 డ్రాప్స్ ఆఫ్ వాటర్ పడుతుందేమో, అంతకు మించి ఎక్కువ పట్టదు. ఎందుకంటే సొరకాయలోనే చాలా వరకు వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే మనం మిక్స్ చేసుకొని గట్టి పిండిలాగా చేసుకోవాలన్నమాట. గారెలు చేసుకోవడానికి పిండి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ చేసేసుకుందాము. సో తర్వాత ఇలాంటి ఒక పాలిథిన్ కవర్ లాంటిది తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకొని రౌండ్ రౌండ్గా ఒక కొంచెం ఒక లెమన్ సైజ్ అంత బాల్ తీసుకొని ప్రెస్ చేసుకొని కొంచెం దలసరిగా కాకుండా కొంచెం పల్చగా వేసుకొని, కావాలంటే మధ్యలో హోల్ పెట్టుకోవచ్చు, లేదన్నా కూడా పెట్టుకోకపోయినా పర్వాలేదు. సో నేను రెండు రకాలుగా కూడా చేసి మీకు చూపించాను. ఇంకా అట్లా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే అంతే. ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, హిట్ ఆ ఫ్లాపా మీరే చెప్పండి. సో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది అది హిట్ ఆ ఫ్లాపా అన్నది. సో ఇట్లా వన్ బై వన్ ఇంకా వేసేసుకొని నేను చక్కగా కాల్చేసుకుంటున్నాను అనమాట. సో ఇవైతే ప్లెయిన్గా చేశాను, హోల్ ఏం పెట్టకుండా. సో నెక్స్ట్ వాయి వచ్చేసి ఒకసారి హోల్ పెట్టి కూడా చేద్దాము అన్నట్టుగా. సో ఇలా వన్ బై వన్ అన్నీ కూడా ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఏంటంటే దీంట్లోనే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే, బట్ నేనైతే యాడ్ చేసుకోలేదు. సో ఫైనల్లీ నా సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయింది. హిట్ ఆఫ్ ఫ్లాప్ చూసేయండి మీరే.
కొంచెం సాల్ట్ తక్కువైంది, లేదంటే కనుక క్రిస్పీగా బాగున్నాయి. సౌండ్ వినిపిస్తుందా? సాల్టే కొంచెం తక్కువైంది, అలానే మరీ చప్పగా ఏం లేదు, పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, అలాంటివి చిన్న చిన్నవి అవుతూనే ఉంటాయి. నెక్స్ట్ టైం చేసినప్పుడు వీటన్నిటిని పర్ఫెక్ట్గా మనం చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగున్నాయి, హిట్.